హాయ్. అసలు నిజాలు మాట్లాడుకుందామా? నిజాలు మాట్లాడుకోవాలంటే మన యూట్యూబ్లో చాలా వరకు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో తెలుసా? ఎవరికనంటే ఈ ఇదేదో ఛానల్ ఉంది చూసారు కదా, లచ్చ లచ్చక్క టీవీ అంట. వాళ్ళు ఏ వీడియోస్ పెట్టినా వైరల్ చేస్తారు. వాళ్ళు ఏ వీడియోస్ పెట్టినా చాలా కమెంట్స్, చాలా వ్యూస్ వస్తూనే ఉంటాయి. బట్ అవన్నీ ఫేక్ అంట కొన్ని. వాళ్ళు ఎలాగో మంచిగా ఫేమస్ అయ్యారు కదా, మంచిగా మంచి వీడియోస్ చేసుకోవచ్చు కదా, అలాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేస్తారనమాట ఈ జనాలు. అందరినీ అనట్లేదు, కొంతమందిని అంటున్నారు అంటున్నాను. మంచిగా ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఏదో వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు కదా. హా, కాకపోతే ఇంకొకరు ఎవరో టామీ, వెంకీ, సాహెల్ వీళ్ళంట, వీళ్ళు అమ్మాయిలను మోసం చేసి ఇంకొక అమ్మాయిలని పట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే బాగా సపోర్ట్ చేస్తారనమాట. నిజాయితీగా మాలాగా వీడియోస్ చేసే వాళ్ళకి సపోర్ట్ అయితే చెయ్యరు. సో నాకైతే చాలా చిర్రెత్తుకు వస్తుంది అనమాట వీడియోస్ చేసి చేసి, అయినా కానీ ఆపేదే లేదనమాట. మంచి బ్లాగ్స్ అయితే చేస్తానన్నమాట. సో అంతే, ఈ వీడియో ఏమనిపించింది మీకు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకండి అండి. ఎందుకు సపోర్ట్ చేస్తారు మీరు? నిజాయితీగా చేసే వాళ్ళకి మాలాంటి వాళ్ళకి చేయొచ్చు కదా. సరే, మాలాంటి వాళ్ళ పని మీకు నచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళకి ఎవరికో చేయొచ్చు కదా. ఇలాంటి వాళ్ళని బాగా సపోర్ట్ చేసుకుంటా ఉంటారు. ఈ ఎదవలు ఏంటంటే మంచిగా వీడియోలు చేసుకుంటా డబ్బులు సంపాదించుకుంటా గాలికి తిరుగుకుంటా ఉంటారు అనమాట. అంతే, ఏం చేస్తాం.